నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనందరికీ తెలిసిన విషయమే, భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుండి అమలులోకి వచ్చింది. ఆ రోజు నుండి భారతదేశం గణతంత్ర రిపబ్లిక్గా ఆవిర్భవించిన సంగతి అందరికీ మనం తెలిసిన విషయం. రాజ్యాంగం మనకు స్వేచ్ఛ, సమానత్వం, ఆత్మగౌరవం, అందరికీ ఓటు హక్కు కల్పించింది. ఆ ఓటు హక్కు ద్వారా మనం మనమే ప్రజాప్రభుత్వాన్ని ఎన్నుకునే అధికారాన్ని రాజ్యాంగం మనకి ఇచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు. మనకు రాజ్యాంగం ద్వారా సంక్రమించిన హక్కులను అనుభవించడమే కాదు, మనకు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకొని దేశాన్ని అభివృద్ధి చేసి అభివృద్ధి ఫలితాలను మన వారసులకు అందించవలసిన అవసరం మన అందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను. దీంట్లో ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, ఈ సందర్భంగా సమైక్య స్ఫూర్తిని, రాజ్యాంగ విలువలను కాపాడేందుకు రాజకీయ నాయకులందరినీ ఒకే వేదిక పైకి తీసుకొచ్చినటువంటి నందమూరి తారక రామారావు గారిని ఒకసారి మనం అందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను. రాజ్యాంగ నిర్మాత నిర్మాతల దూరదృష్టి మన రాజ్యాంగాన్ని సవరించే వెసులుబాటు ఆ రోజులే కల్పించారు. రాజ్యాంగం వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత దాంట్లో ఎక్కడైనా చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నా కాలానికి అనుగుణంగా మార్చుకోవాలన్నా మార్చుకునేటువంటి అవకాశాన్ని ఆ రోజునే మన పెద్దలు మనకు ఇచ్చేవడం జరిగింది. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఇప్పటి వరకు నూట ఆరు సార్లు మనం రాజ్యాంగాన్ని సవరించుకున్నాం. ప్రతి సవరణ మన ప్రగతిని, ఎదురైనటువంటి ప్రతిబంధకాలను తొలగించడానికి, రాజ్యాంగాన్ని మరింత బలోపేతం చేయడానికి తోడ్పడ్డాయి. ప్రస్తుతం ఆందోళన కలిగిస్తున్న విషయం ఏంటంటే, రాను రాను అసెంబ్లీల్లో, మనకే కాదు భారతదేశంలో అసెంబ్లీలన్నీ కూడా ఒకసారి పరిశీలిస్తే రాను రాను అసెంబ్లీ పనిదినాలు తగ్గిపోతున్నాయి. పూర్వం మేము ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారితో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బడ్జెట్ సమావేశాలు కనీసం నలభై ఐదు రోజులు జరిగాయి. రాత్రి పన్నెండు గంటల వరకు కూడా అసెంబ్లీ జరిగిన సందర్భాలు నాకు తెలుసు, ఉమ్మడి రాష్ట్రం ఆ రోజు హైదరాబాద్లో. ఈరోజు చూస్తూ ఉంటే భారతదేశంలో రాను రాను కూడా పనిదినాలు తగ్గిపోతున్నాయి.
చాలా బాధాకరమైన విషయం. అసెంబ్లీలో రాష్ట్రం గురించి, రాష్ట్రంలో ఉన్నటువంటి కార్యక్రమాల గురించి, చేయవలసినటువంటి కార్యక్రమాల గురించి చర్చ జరగాలి. చర్చ జరిగినప్పుడు దాంట్లో లోటుపాట్లు అన్నీ మనకు తెలిస్తే, అంచేత దీన్ని నా నా తాలూకు ప్రతిపాదన ఏంటంటే, ఈ సందర్భంగా ఎంతోమంది పెద్దలు మనకి ఇచ్చిన స్వతంత్రం ఇది, దీన్ని మనం కాపాడుకోవాలి, సరిగ్గా సరైన మార్గం నడిపించాలి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ విషయం చెప్పాను మీకు, తగ్గిపోతున్నాయి జనాలన్నీ. అందుచేత ఈ సందర్భంగా నేను మాట్లాడే విషయం ఏంటంటే, వంద మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి శా పైన ఎమ్మెల్యేలు ఉన్న శాసనసభలో కనీసం సంవత్సరానికి డెబ్బై ఐదు రోజులు అసెంబ్లీ నడవాలి. అప్పుడే మనకి అనేక సమస్యలను చర్చించుకోవడం, ఆ చర్చిల్లో దాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలో ఒక ఆలోచన రావడం జరుగుతుంది. కాబట్టి దాన్ని మనందరం కూడా ఈ ప్రతిపాదనని మరి అన్ని అన్ని ప్రభుత్వాలు కూడా చేసి ఎక్కువ చర్చ జరిగే విధంగా చేయవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను. అదేవిధంగా పదహారవ శాసనసభలో మీరు చూశారు, మొన్న మొన్న ఎలక్షన్లో ఎనభై నాలుగు మంది కొత్త ఎమ్మెల్యేలు వచ్చారు, ఫస్ట్ టైం ఎమ్మెల్యేస్. వాళ్ళందరికీ కూడా రాజ్యాంగం అంటే ఏంటి, అసలు అసెంబ్లీ అంటే ఏమిటి, అసెంబ్లీలో ఏ చర్చలు జరగాలి, ఆ చర్చలకి పరిష్కారం ఎలా మనం తీసుకురావాలనే విషయం చాలంటే కంపల్సరీగా ఎనభై నాలుగు మంది ఎమ్మెల్యేలతో మళ్ళీ మిగతా వాళ్ళందరూ కూడా ఈ శాసనసభలో చర్చలు జరిపి వాదనల పైన అవగాహన తరగతులు నిర్వహిస్తున్నాం. దానికోసం మేము అంతా ఆలోచిస్తున్నాం. త్వరలోనే రేపు అసెంబ్లీ, నెక్స్ట్ మంత్ అసెంబ్లీలు ఉంటే అసెంబ్లీ టైంలోనే ఈ ఎమ్మెల్యేలు అందరికీ కూడా ఒక ట్రైనింగ్ క్లాస్ లాగా ఏర్పాటు చేసి, మొన్నే రఘురామరాజు గారు నేను కూడా ఢిల్లీ వెళ్ళాం. లోక్సభ స్పీకర్ గారిని కూడా దాన్ని ఇనాగ్రేషన్కి రమ్మని చెప్పి ఆహ్వానించాం.